కేవలం ₹35కే షార్ట్ అండి. ముందే ఎండాకాలం వచ్చింది కాబట్టి మీకోసం మన జో జోడేలో షార్ట్స్ అలానే టీ షర్ట్స్ అయితే తెప్పించారు. ఇది వచ్చేసి XXL, XL కేవలం 35. అలానే టీ షర్ట్ కేవలం ₹60. అలానే ఇది చూడండి, ₹105 అనమాట. క్వాలిటీ చాలా బాగున్నాయి.
ఢిల్లీ ఐటమ్, ఢిల్లీ ఐటమ్, క్యామ్సిలినో క్లాత్ ఇది.
అలానే మీ దగ్గర ఉండేదన్నా?
ఇది ప్యూర్ కాటన్ ఢిల్లీ సరుకు ఇది. చిన్న ఎం నుంచి 3XL, 4XL వరకు అన్ని సైజులు ఉంటాయి.
ప్రైస్ అన్నవి?
ఇది వచ్చి 185, 190, 200.
టీ షర్ట్ చాలా బాగుందన్న. ఎంత అన్న ఇవి?
ఇది వచ్చిన 200, heavy quality.
₹200 అండి ఓన్లీ. దీంట్లో సైజ్ అన్న?
M, L, XL, 3XL.
ఎండాకాలం వచ్చింది కాబట్టి అన్న దగ్గర చాలా టీ షర్ట్స్ అలానే షార్ట్స్ వేరు చాలా ఉన్నాయండి. లేడీస్కే కాదు, అలానే బాయ్స్కి కూడా తెప్పించారనమాట. ఇక్కడ చూడొచ్చు, టోటల్గా కిడ్స్కి, పెద్దవాళ్ళకి ఏమి కావాలన్నా షర్ట్స్ కానీ ప్యాంట్ కానీ టోటల్ అండి. ఇది లేదనుకున్న టాప్స్ అన్నీ అయితే అవైలబుల్ ఉంటాయి. ఒకసారి అయితే కంపల్సరీ విజిట్ చేయండి. బిజినెస్ చేసుకునే వాళ్ళకే ఓన్లీ. అది కూడా హోల్సేల్కి ఇస్తారు. సెట్ వస్తే సెట్ మొత్తం తీసుకోవాలి, సింగిల్ అట్లా ఇవ్వరండి. ఆన్లైన్ కూడా లేదు.
బండల్ బండల్ మూడు size bundle ₹125 అన్న.
ఈ విధంగా బండల్ వస్తే bundle తీసుకోవాలి.
ప్యూర్ కాటన్ అన్న, ఎక్కువ రేటు అన్న ఇది. 90, 100 రూపీస్ పైన పడుతుందండి. మంచి సరుకు ఇది. నేనే ఓన్గా చేపిస్తాను.
క్వాలిటీ
ప్యాంటు హెవీ ఢిల్లీ సరుకు ఇది.
అంటే ఒకసారి కంపల్సరీ విజిట్ చేయండి. Jojode ట్రేడర్స్ పామిడిలో ఉంది. మంజు థియేటర్కి నియర్లోనే అండి. అనంతపురం జిల్లా వస్తుంది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది. విజిట్ చేయండి. మన ఛానల్ కూడా ఫాలో చేసుకోండి.